ప్రభుత్వ పెన్షనర్ల కష్టాలు చెప్పలేనివిగా మారాయి. ఉద్యోగ విరమణ చేసిన తర్వాత ఆర్థిక ప్రయోజనాలు అందక తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. చేతిలో డబ్బు లేక కొందరు పెన్షనర్లు ఇళ్లలో జరగాల్సిన శుభకార్యాలను సైతం వాయిదా వేసుకుంటున్నారు. ఇక ఉద్యోగ విరమణ చేసిన ఉద్యోగులకు ప్రభుత్వం గ్రాట్యుటీ కింద గరిష్టంగా 16 లక్షలు చెల్లిస్తుంది. జిల్లాలో గత ఏడాది జూన్ నుంచి ఇప్పటి వరకు వివిధ హోదాల్లో 593 మంది ఉద్యోగులు ఉద్యోగ విరమణ పొందినట్లు సమాచారం. వీరికి గ్రాట్యుటీ రూపంలో అందాల్సిన 95 కోట్లను చంద్రబాబు ప్రభుత్వం విడుదల చేయలేదు. ఇక సర్వీసులో ఉండగా ఉద్యోగులు మిగిల్చుకున్న ఎర్న్ లీవులకు రిటైర్మెంట్ సమయంలో డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. ఒక్కో ఉద్యోగి దాదాపు 300 రోజులు ఎర్న్ లీవులను వెనక్కి ఇస్తారు. ఈ క్రమంలో ఒక్కో ఉద్యోగికి సగటున 8 లక్షలుగా 593 మందికి సుమారు 47 కోట్లను చంద్రబాబు ప్రభుత్వం చెల్లించకుండా పెండింగ్ ఉంచిందని పెన్షనర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్ను ప్రభుత్వం చెల్లించకపోవడంపై కొందరు పెన్షనర్లు కోర్టును ఆశ్రయించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలిసింది. రెవెన్యూ శాఖలో పనిచేస్తూ ఉద్యోగ విరమణ చేసిన కొందరు కోర్టులో కేసు వేసేందుకు సమాయత్తం అవుతున్నట్లు సమాచారం. ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత బెనిఫిట్లను ప్రభుత్వం 3 నెలలకు మించి పెండింగ్లో ఉంచరాదని Supreme court నుంచి స్పష్టమైన ఆదేశాలున్నా చంద్రబాబు ప్రభుత్వం అమలు చేయడం లేదని పెన్షనర్ల సంఘం నాయకులు చెబుతున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్ల జీవితాలతో చెలగాటం ఆడుతుందని, 18 నెలలుగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందడం లేదని, 30 ఏళ్ల సర్వీసులో ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ చూడలేదని, ఉద్యోగి రిటైర్డ్ అయినా 3 నెలల్లోపు బెనిఫిట్స్ చెల్లించాలని Supreme court ఆదేశాలు ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం లేదని, ప్రభుత్వం నుంచి డబ్బులు రాక పెన్షనర్లు చాలా ఇబ్బంది పడుతున్నారని పెన్షనర్ల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి శీలా జయరామప్ప తెలిపారు.